Kadapa Jayaram garden function హాల్లో జిల్లా నాయకులు కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి, సిడబ్ల్యూసి మాజీ మంత్రులు Raghuveera Reddy, all India SC department Gopula Raju, మాజీ మంత్రులు జేడీ శీలం, రాష్ట్ర media chairman N Tulasireddy, CWC ఆహ్వానితులు గిడుగు రుద్రరాజు, కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రి అహందుల్లా, రాష్ట్ర working president Rayalaseema incharge Janga Gautam, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు తాంతియా బద్వేల్, మాజీ ఎమ్మెల్యే కమలమ్మ, కడప జిల్లా అధ్యక్షులు గుండ్లకుంట శ్రీరాములు, అన్నమయ్య జిల్లా అధ్యక్షులు షేక్ అల్లా వకాస్, రాష్ట్ర ఉపాధ్యక్షులు నజీర్, పిసిసి జనరల్ సెక్రటరీలు సత్తార్, బండి జగరయ్య, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు ఎన్ శాంతయ్య, రైల్వే కోడూరు నియోజకవర్గ నాయకురాలు గోసాలదేవి, కోడూరు మండల అధ్యక్షులు డాక్టర్ సయ్యద్ అహ్మద్, పుల్లంపేట మండల అధ్యక్షుడు సిగమాల రమేష్, జిల్లా సెక్రటరీ ఉప్పటూరు బ్రహ్మయ్య, పుల్లంపేట యూత్ కాంగ్రెస్ నాయకులు సినిమాల రవి.
మా ఆయన కలలు కన్న కలలు నెరవేర్చాలి. 2009లో రెండోసారి సీఎం నేతగా రాజశేఖర రెడ్డి గారిని ఎన్నుకున్నప్పుడు ఆయన ఒకటే మాట అన్నాడు, ఈ రాష్ట్రం నుండి 42 మంది ఎంపీలు తీసుకొని ఈ దేశానికి రాహుల్ గాంధీని ప్రధాని చేయాలని చెప్పి ఆయన ఆ సీఎం ఎన్నుకున్నప్పుడు అక్కడ చెప్పారు. ఈ రోజే రాజశేఖర ఆ రోజు ఏం మాట్లాడారో ఆ రోజు కూడా ఆయన వారసత్వం మేమందరం కూడా అక్కడే నిలుచున్నాం. వైఎస్ఆర్ పార్టీ పిలిచినా కానీ, తెలుగుదేశం పిలిచినా కానీ ఎక్కడ కూడా మేము పోలేదు. ఎందుకంటే రాజశేఖర రెడ్డిని నమ్ముకున్నాము. రాజశేఖర రెడ్డి దళితులకు ఎంతో చేశాడు. ఇంకోటి కాంగ్రెస్ పార్టీ అంటే శాశ్వత నిర్మాణాలు, శాశ్వత పథకాలు ఇటువంటి కూడా చేస్తారు. ఉపాధి హామీ ఎటువంటిది దళితులకు చెప్పండి. అటువంటి దాన్ని ఈ రోజు కూడా ఉపాధి హామీ బ్రహ్మాండంగా జరుగుతున్నది. అయితే ఈ యొక్క తెలుగుదేశం వచ్చినటువంటి, వైఎస్ఆర్ పార్టీ వచ్చినటువంటి, జగన్మోహన్ రెడ్డి పార్టీ వచ్చినప్పుడు కూడా ఈ రోజు అమలు పరచకుండా వారి ఊరికే కాలకట్టుకోబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఏం చెప్పాడు? తన పాదయాత్రలో నాకు 25 మంది ఎంపీలు ఇస్తే నేను మోడీ గారి మెడలు వచ్చి ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా తెస్తానని ఆయన చెప్పాడు. ఆయన కూడా తల ఉంచుకొని మెడ తిప్పి తిప్పుకొని గమనమైనాడు. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు వెంకయ్య నాయుడు గారు ఏం చెప్పారు? కాంగ్రెస్ పార్టీ 5 సంవత్సరాలు మాత్రమే ఇస్తుంది ప్రత్యేక హోదా ఆంధ్ర రాష్ట్రానికి అని చెప్తే ఆ రోజు రాజ్యసభగా ఉండే వెంకయ్య నాయుడు ఏం చెప్పాడు? 5 ఏళ్ళు కాదు 10 ఏళ్ళు కావాలని చెప్పాడు. చంద్రబాబు నాయుడు 15 సంవత్సరాలు కావాలని చెప్పాడు. ఈ విధంగా మాట్లాడి ఈ రోజు అన్ని మరచి 19 రాష్ట్రాలకు ప్రత్యేక హోదా కాకుండా ఎన్నో పథకాలకు పోయినాయి. అందుకని ఈరోజు షర్మిలమ్మ గారు వచ్చారు. ఖచ్చితంగా ఈ రాష్ట్రం అభివృద్ధి కలుగుతుంది. 2024లో కేవలం 60 రోజులు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రం నుండి ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని చెప్పేసి ఈ సభాముఖంగా జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై షర్మిలమ్మ.
సభాధ్యక్షులు, కడప జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు.
ఇదే సాక్షిలో ఏ సాక్షి అయితే ఇప్పుడు నా గురించి ఇంత దూషణలు చేస్తున్నారో, ఇంత ఈ సోషల్ మీడియా అంతా ఇంతగా దూషిస్తున్నారో, ఇదే సాక్షిలో నాకు భాగం ఉంది. ఇదే సాక్షిలో జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత భాగం ఉందో ఆయన బిడ్డ రాజశేఖర రెడ్డి బిడ్డకు కూడా అంతే భాగం ఉండాలని రాజశేఖర రెడ్డి గారు నిర్ణయించారు. ఇది రాజశేఖర రెడ్డి గారి నిర్ణయం. ఏ సాక్షిలో అయితే నాకు సమాన భాగం ఉందో అదే సాక్షిని వాడుకొని ఈ రోజు నా మీద వ్యతిరేకంగా మీరు ఇంత దూషిస్తారా, ఇంత ఘోరంగా వ్యవహరిస్తారా, ఇంత నీచంగా ప్రవర్తిస్తారా? ఇంత అవసరం ఉందా? ఇంత నీచానికి దిగజాల్సిన అవసరం ఉందా? ఈరోజు వ్యక్తిగతంగా